Welcome to G G L News.
పత్తి పంటలను పరిశీలించిన జేడీ వరలక్ష్మి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Hkairawadi గ్రామంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని వరలక్ష్మి బుధవారం పర్యటించారు. పత్తి పంటలో గులాబీ రంగు పురుగు నివారణపై రైతులకు అవగాహన కల్పించారు. గులాబీ రంగు పురుగు నివారణకు లింగాకర్షణ బుట్టలను ఉచితంగా పంపిణీ చేశారు. ఆమె మాట్లాడుతూ గులాబీ రంగు పురుగు నివారణ పట్ల తొలి దశ నుంచే సస్యరక్షణ పద్ధతులు పాటించాలని రైతులకు సూచించారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని వరలక్ష్మి మాట్లాడుతూ ప్రతి రైతు ఈ కేవైసీ తప్పనిసరి చేయించుకోవాలని సూచించారు. పలు పంట పొలాలు ఆమె పరిశీలించి నలభై శాతం మంది రైతులు మాత్రమే ఈ కేవైసీ చేసుకున్నారని, మిగతా వారు కూడా ఈ నెల పదహైదులోగా తప్పనిసరి చేయించుకోవాలన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు పంట నష్టాన్ని అంచనా వేస్తున్నామని నివేదికను ప్రభుత్వానికి పంపుతామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ ఖాద్రి, వ్యవసాయ శాఖ మండల అధికారిని హేమలత, వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
Hkairawadi గ్రామం గోనెగండ్ల మండలంలో మనము ఒక ఇరవై మంది రైతులను సెలెక్ట్ చేయటం జరిగింది. దీనిలో మనము కాటన్ క్రా క్రాప్లో పింక్ బోల్ వామ్ అంటే గులాబీ రంగు పురుగు నివారణకు మనము ఒక్కొక్క రైతుకు ఇరవై ఫెరమోన్ ట్రాప్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని మీద ఇక్కడ మనము ఒక అవగాహన మీటింగ్ కూడా ఏర్ప కండక్ట్ చేయటం జరిగింది. అట్లాగే ఇప్పుడు మనము ఫీల్డ్లో డెమో కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీనికి ఇరవై ఫెరమోన్ ట్రాప్స్ ఒక ఎకరా పొలంలో పెట్టుకున్నట్లయితే పురుగులను మనము మగ పురుగులను కంట్రోల్ చేయవచ్చు. అదేవిధంగా ఎనిమిది ట్రాప్స్ పెట్టుకుంటే ఎకరానికి దాన్ని మానిటర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు వీళ్ళు గమనించుకోవాలి. ఒక్కొక్క ట్రాప్లో ఆ రోజు ఎనిమిది కన్నా ఎక్కువ పురుగులు పడినట్లయితే మనకి పురుగు ఉధృతి ఎక్కువగా ఉందని గమనించుకుని తగిన నివారణ చర్యలు చేపట్టాలి. లేనట్లయితే దాన్ని మనము మన ఈటీఎల్ అంటే కనీస నష్టపరిమితి స్థాయి తక్కువగా ఉందని అనుకున్నప్పుడు మనము నివారణ అంటే కెమికల్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా ఈ ఫెరమోన్ ట్రాప్స్ అనేది చాలా యూస్ఫుల్. ఇది రైతాంగంలోనికి ఎక్కువగా తీసుకెళ్ళటానికి ఆత్మ సంబంధించి మనము ఈ రకంగా వీరికి ఉచితంగా ఇచ్చి అలవాటు చేయటం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా అందరూ విజ్ఞప్తి ఏంటంటే ఈ ఈ సెప్టెంబర్ మాసంలో గులాబీ రంగు పురుగు ఉధృతి ఉంటుంది కాబట్టి ముందుగానే వీరందరూ కూడా ఎకరానికి ఇరవై ట్రాప్స్ పెట్టుకున్నట్లయితే చాలా వరకు మనము దాని యొక్క ఎఫెక్ట్ నుంచి తప్పించుకోవచ్చు. సరిపోతుంది కదా? Okay okay. జిల్లాలో పంట నమోదు కూడా చాలా బ్రిస్క్గా జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనము తొంభై ఆరు శాతము పంట నమోదు కూడా చేయటం జరిగింది. అట్లాగే ఎనభై ఐదు శాతం వరకు కూడా బిఏఏ అథెంటికేషన్ అలాగే విఆర్ఓ అథెంటికేషన్ కూడా జరిగింది. కాకపోతే ఇంకా రైతుల యొక్క ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఇప్పటివరకు నలభై శాతం మాత్రమే జరిగింది. కాబట్టి రైతులు పంట బుక్ చేసుకున్న తర్వాత వారు ఈకేవైసీ కూడా చేయించుకోవాలనేది చెప్పడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఏంటంటే మనం ఈ పదిహేనుకి లాస్ట్ డేట్ కాబట్టి ఈ టైంలో వరకు మనం తొందరగా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా వారు ఎలిజిబుల్ అవుతారు. అట్లాగే ఈ హెవీ రెయిన్స్ కూడా మనకి కొంత చాలా వరకు యూస్ఫుల్లే మనకి కర్నూలు జిల్లాలో. కొన్ని చోట్ల మాత్రమే కొంత నష్టం జరిగింది. దాన్ని కూడా మనం ఎన్యూమరేట్ చేసి పంపించడం జరుగుతుంది.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.